నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం రాజా వీధిలో శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా ప్రబోధ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. శనివారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు మండలంలో చుట్టుపక్కల గ్రామాల వారు, శ్రీకృష్ణుని భక్తులు వచ్చి శ్రీకృష్ణునికి కొబ్బరికాయలు కొట్టి పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. తదుపరి భక్తులకు ప్రబోధ సేవా సమితి ఆధ్వర్యంలో భక్తులకు 3 పూటల అన్నప్రసాదాలు అందజేశారు.
ప్రబోధానంద స్వామి వారి ఆశీర్వాదంతో గత 10 సంవత్సరములుగా బంగారుపాళ్యం పట్టణం నందు శ్రీకృష్ణుల వారి ఊరేగింపు, 5 రోజులు ఉత్సవాలు, అన్నప్రసాదాలు గొప్పగా జరగబడుతోంది. త్రైత సిద్ధాంతము ప్రాతిపదికగా మూడాత్మలను ప్రబోధించిన మా గురువు యొక్క ఆదర్శ భావాలు ప్రతి మనిషికి కర్మక్షేపం అవసరం, కాలక్షేపం కాదని 100 గ్రంథాలు రచించి మన హైదరాబాదులో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ఎక్కి సంచలనం సృష్టించినారు మన హిందూ వ్యవస్థలోనే. మేము గత 10 సంవత్సరాల ముందు ఈ విషయం తెలుసుకొని చాలా ప్రభావితులైనాము. ఎంతో మందికి మా తండ్రి గురువు మా జ్ఞానము మాకు అందజేసిన ఫలితముగా గురుదక్షిణలో భాగంగా వందలాది వేలాది మందికి గ్రంథ పరిచయం చేస్తున్నాము. గురువు గురుదక్షిణగా భావిస్తున్నాము. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలు 11 రోజులు మా మండలాల్లో అయితేనేమి, మా చిత్తూరు జిల్లాలో అయితేనేమి, ఇతర జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో అయితేనేమి కృష్ణుని ఎలుగెత్తి చాటుతూ ఊరేగింపు కార్యక్రమాలు, అన్నదానాలు నిర్వహిస్తూ ధర్మ ప్రచారానికి, ధర్మమే మనల్ని కాపాడుతుందని, ధర్మాలు తెలుసుకోవాలని, ప్రతి కుటుంబానికి ధర్మము, ప్రతి మానవునికి ధర్మము, ప్రతి జీవునికి ధర్మము అని తెలియజేసిన గొప్ప గ్రంథాలను ఇక్కడ ఆవిష్కరించి గురువు గారి ఆశీర్వాదంతో ప్రజలకు అందజేస్తున్నాము. ఈ సదవకాశాన్ని మాకు కల్పించిన ప్రబోధ సేవా సమితికి, హిందూ జ్ఞాన వేదికకు, శ్రీ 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 ఆచార్య గురువు గారికి పాదములకు నా నమస్కారములు.
మా ఇంకోటి ఇప్పుడు మీరు చెప్పిన దేవుడు తోడ్పడినాడు అనేది చెప్పండి.
చూడండి, WHO కూడా ఒక నినాదం ఇచ్చింది. మనము ఎప్పుడైతే ఒక మనిషి సంపూర్ణ జీవితం ఎప్పుడు గడిపినట్లు అంటే మానసికంగా బాగుండాలి, ఆధ్యాత్మికంగా బాగుండాలి, సామాజికంగా బాగుండాలి. అందులో ఆధ్యాత్మికంగా మరీ ఎక్కువగా ఉండాలి. లేదంటే వాసన లేని పువ్వు వంటిది జీవితం. ఈ ఆధ్యాత్మికము మన మానసికాన్ని ప్రభావితం చేస్తుందంటే మీరు నమ్ముతారా? నేను నమ్ముతున్నాను. నా మానసిక ఆరోగ్యాన్ని చాలా కాపాడింది, నన్ను చాలా ఉత్తేజితురాలను చేసింది, నాకు ఉత్సాహవంతమైన ఆనందవంతమైన ఆత్మానుభూతిని కలగజేసి గొప్ప జీవితాన్ని నాకు ఇచ్చింది.
యోగేశ్వర్ల పాద పద్మములకు నమస్కరించుకుంటూ ఈ రోజు ఈ కృష్ణాష్టమి మేము 10 సంవత్సరాలుగా జరుపుతున్నాము. దానికి కారణం ఏమంటే, ఒకప్పుడు మేము కూడా అందరిలాగే కృష్ణుడు అంటే కూడా మాకు ఎవరో తెలియదు. ఒకప్పుడు కృష్ణాష్టమి ఒక్క రోజు మాత్రమే దేవుని మొక్కే వాళ్ళము. శ్రీకృష్ణుడు దేవుడా భగవంతుడు అనే గ్రంథం చదివాక శ్రీకృష్ణుడు అందరి వాడు, తర్వాత మనకు ఆయన జగత్ భర్త, జగత్ గురువు, జగత్ భర్త, అన్నిటికీ ఆది మూలం ఆయన అనేసి తెలుసుకున్నాక ప్రతి సంవత్సరము అన్ని పండుగలు ఏ విధంగా చేస్తామో కృష్ణాష్టమి కూడా అదే విధంగా అంగరంగ వైభవంగా చేయాలి అనేసి ఈ గ్రంథాలు చదివి మేము తెలుసుకోవడం జరిగింది. అదే విధంగా ప్రతి మనిషి పుడుతున్నాము, చనిపోతున్నాము, మళ్ళా పునర్జన్మ ఎత్తుతున్నాము. దానికి కారణం ఏమి? చావు పుట్టుకల మధ్య జీవితం ఏముంది? మనం చనిపోతే ఈ జన్మ లేకుండా చేసుకునే విధానం ఏముంది అంటే శ్రీకృష్ణుడు దేవుడ భగవంతుడు అనే గ్రంథంలో భగవద్గీతలో మనకు గురువు గారు చెప్పడం జరిగింది. ఏమని? ఎల్లవెల్ల నన్నే పూజించండి, నన్నే నమస్కరించండి, నా యందు ఐక్యం అవ్వండి అనేసి. అంటే ఎప్పుడు మనం ఏ పనిలో ఉన్నా ఎక్కడున్నా దేవుడి ధ్యాసలో బతకడమే ఆధ్యాత్మికము. ఈ ఆధ్యాత్మికంలో ఉండడం వల్ల ప్రతి ఒక్క కార్యాన్ని కూడా కానివ్వండి, నా కర్మ ప్రకారం ఏమి జరుగుతుంది, అసలు కర్మ ఏమి, ఆ క్షణం వరకు కర్మ ఏ విధంగా మనిషికి వస్తుంది అనేసి ఎవరికి కూడా కానీ తెలియదు అనమాట. ఆ విధంగా మనకు ముందే తెలిస్తే ఆ ప్లేస్ కూడా మనం వెళ్ళే వరకు కాదు. కర్మ ఎంత మర్మమైంది అని తెలుసుకోవాలంటే కర్మపత్రం అనే గ్రంథము గురువు గారు చాలా గొప్పగా రాయడం జరిగింది. జనమరణ సిద్ధాంతం గురించి మనిషి ఏ విధంగా పుడుతున్నారు అనేది జరగడం జరిగింది. మరణ రహస్యం అనేసి ఒక గ్రంథంలో మనిషి ఏ విధంగా మరణిస్తున్నారు అనేసి చెప్తుంది. పునర్జన్మ రహస్యం అనే గ్రంథంలో మనుషులు ఏ విధంగా పునర్జన్మ ఎదుగుతున్నారు అనేసి తెలుస్తుంది. ప్రతి ఒక్క దానికి మనిషి జీవితానికి సరిపడా మనకు త్రైత సిద్ధాంత భగవద్గీతలో మనిషికి సంపూర్ణమైన జ్ఞానం ఉండాలి. ప్రతి మనిషిలోనూ 3 ఆత్మలు ఉండాలి, జీవాత్మ, ఆత్మ, పరమాత్మ అనేసి దేవుడి గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ఇందులో ప్రతి మనిషి గురించి నా కర్మ, నా రాత అంటారు. అది తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ త్రైత సిద్ధాంత భగవద్గీత చదివితే మనకు అందులో ఉండే ఆధ్యాత్మికము చాలా గొప్పగా తెలియబడుతుంది.
యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం బంగారుపాలెం గ్రామంలో రాజావీధిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు 16వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఘనంగా నిర్వహించబడతాయి ఇక్కడ. అదేవిధంగా భక్తులంతా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ అన్న ప్రసాదాలు ఉచితంగా పంచడం జరుగుతుంది. స్వామివారు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారు 100 గ్రంథాలు రచించారు. ఆ గ్రంథాల ఆధారంగా శ్రీకృష్ణుడు దేవుడా భగవంతుడు గ్రంథాన్ని చదవడం ద్వారా శ్రీకృష్ణుని యొక్క గొప్పతనాన్ని మనము తెలుసుకొని శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు గత 2015 సంవత్సరం నుంచి ఇక్కడ జరుపుతా ఉన్నాము. అదేవిధంగా చుట్టుపక్కల కూడా కొదలమడుగు, పాలేరు, పలమనేరులో కూడా ప్రబోధ సేవా సమితి సభ్యులు ఘనంగా జరుపుతా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణలో కావచ్చు, మా ఆంధ్రాలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఒరిస్సాలో కావచ్చు, జపాన్లో కావచ్చు, వివిధ ప్రాంతాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రంథాలు చదవడం ద్వారా మనిషిలో శాంతి వస్తుంది, అశాంతి పోతుంది. దీన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా గొప్పగా తీర్చిదిద్దుతారని మా స్వామివారు చెప్పినారు. అదేవిధంగా త్రైత సిద్ధాంత క్యాలెండర్ కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇది వచ్చి ఉగాది నుంచి ఉగాది వరకు ఉంటుంది. దీంట్లో తెలుగు సంవత్సరాలతో ఆధారంగా దీంట్లో ఉంటుంది. ఇది ప్రపంచంలో ఫస్ట్ సారిగా ఈ త్రైసిద్ధాంత క్యాలెండర్ ఆవిష్కరించబడింది. ఇది కూడా 47 సంవత్సరాలుగా వస్తూ ఉంది. ఇది ఈ జ్ఞానం కూడా, ఈ జ్ఞానం తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా శాంతితో జీవించేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రంథాలు చదువుకొని ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.